నమస్తే, JK NEWS కి.
రంగులు వేశారు వాటి ముఖాన. చేసి వేసుకున్నా పర్వాలే, ఒక్క రూపాయి పని చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలకు వేసుకోవాలి రంగులు. డబ్బులు రిలీజ్ చేయకుండా రిమైనింగ్ పనులు పూర్తి చేసి ఇచ్చుంటే కూడా రంగులు వేసుకున్నారు. వాళ్ళకి సిగ్గు కూడా లేదు. పేదవాళ్ళు కూడా మంచి ఇళ్ళలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇళ్ళు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకు కాంప్లెక్స్ కానీ వీళ్ళు ఇక్కడ సరుకులకి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి కూడా కాంప్లెక్స్ కట్టి వాళ్ళ కొట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే 2-3 నెలలు వీళ్ళకి తప్పదు. ఆ తర్వాత ఇక్కడే కట్టి వాళ్ళకి బాడుకి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. స్కూల్స్ వస్తాయి, వీళ్ళకి హాస్పిటల్స్ వస్తాయి, అన్ని రకాలుగా షాప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. కమ్యూనిటీ హాల్ వస్తుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునే విధంగా బయట పోకుండా అన్నీ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. ఎవరైతే అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బాడుకు ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఆక్యుపేషన్ అయింది, తాళాలు తీసుకున్నారు. కానీ అందులో ఆక్యుపేషన్ అయినటువంటి వాళ్ళు, వచ్చి చేరినటువంటి వాళ్ళు 210 మంది. తాళాలు అయితే 865 మంది తీసుకున్నారు, చేరిన వాళ్ళు 210 మంది. కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉత్పన్నం కాకుండా ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ ఒక పహరీలాగా ఏర్పాటు చేసి రోజుకు 2 తూర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 96 ఇళ్ళు సింగిల్ బెడ్రూమ్లు 25,000 రూపాయలకి కట్టిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 192 ఇళ్ళు డబుల్ బెడ్రూమ్లు 50,000 ఎవరైతే కట్టారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండింటికి కలిపి 288 మందిలో 126 మందికి మాత్రమే లోన్లు అయినాయి. ఇంకా రిమైనింగ్ అవ్వాల్సిన ఇళ్ళు ఉన్నాయి. అయితే 1152 ఇళ్ళు పూర్తి చేశాం.